హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాకరకాయ పకోడీ చేస్తున్నాను, చికెన్ పకోడా టైప్లో. చూడండి ఫ్రెండ్స్, ఇవి మా చెట్లో కాసిన కాకరకాయలు కొంచెమేను కనిపిస్తున్నాయా? ఇంకా ఎర్రగడ్డలు పెద్ద ఉల్లిపాయలు రెండు తరిగి పెట్టుకున్నాను సన్నంగా పొడవుగా. ఇంకా అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు. దీంట్లో అయితే కార్న్ఫ్లోర్ ఒక స్పూను, శనగపిండి ఒక స్పూను, ఇంకా రైస్ పౌడర్ ఒక స్పూను, బియ్యం పిండి ఒక స్పూను అవి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము సన్నంగా పల్చగా చిప్స్ లాగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. ఇట్లా తరుక్కోవాలి, మరీ లావు కాదు, మరీ కనిపిస్తుందా అట్ట తరుక్కోవాలి. అన్నీ అన్నీ తరుక్కున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ తరగడం, కొంచెమే ఉన్నాయి, అందుకనే నేను ఇంకా అవి అటు ఇటు కాకుండా ఉంటాయి కాకరకాయలు, తాలింపుకైతే చాలవు, అందుకని ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, కారం మీకు సరిపోయినంత వేసుకోండి ఫ్రెండ్స్. కారం నేనైతే ఒక స్పూన్ వేసాను. ఇంకా ఈ కార్న్ఫ్లోరు శనగపిండి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇంకా కొంచెం కలర్ కలర్ఫుల్గా ఉండేదానికోసంగా కొంచెం, ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెమే. ఇంకా కొద్దిగా నువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్, తెల్ల నువ్వులు బాగుంటాయి టేస్ట్గా, కొంచెం వేసాను. అసలు మర్చిపోయాం ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకోవాలి కదా, తగినంత సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, కొంచెం ఆయిల్ ఒక్క స్పూనే. ఇవంతా బాగా కలిపి కాసేపు అటు పెట్టేయాలి ఫ్రెండ్స్. మామూలుగా చికెన్ పకోడా చేస్తారు కదా ఫ్రెండ్స్, అలానే అంతా కలిపేసి బాగుంటుంది ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. కాకరకాయ అయితే హెల్త్కి కూడా మంచిదే కదా ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇలా చేస్తే పిల్లలు కూడా తింటారు. అంతా ఆనియన్ పకోడా లాగా ఉంటుంది కాకరకాయ పకోడీ. కాసేపు ఇటు పెట్టేస్తాం ఫ్రెండ్స్, తర్వాత ఆయిల్ వేసుకుంటాము. కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే నేను ఇంట్లోనే చేసుకున్నాను గరం మసాలా. చెక్క మొగ్గ, యాలకులు రెండు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మిరియాలు, అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇంకా ఆయిల్ పెట్టుకుంటాము. బా స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకునేసాము బాండలి. ఆయిల్ అయితే పోసేసుకుంటాం ఫ్రెండ్స్. కనిపిస్తుందా మీకు? మేమైతే శనగ నూనె వాడతాం ఫ్రెండ్స్. శనగ నూనె పోసాను దీనికి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయింది ఫ్రెండ్స్, వేసుకుంటాము. కొంచెం మంట తగ్గించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మరీ హైలో కాకుండా. మరీ హైలో పెడితే కాకరకాయ ఉడకదు ఫ్రెండ్స్, అందుకే మరీ హైలో కాకుండా. బాగుంది కదా ఫ్రెండ్స్, కానీ ఇంకా ఏగాలి కాకరకాయ. ఇది నేనేమి చిప్స్ దాంట్లో తీయలేదు కదా, చిప్స్ దాంట్లో కానీ కాకరకాయ చేసింటే తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. నేను ఇంకా అవి కొంచెమే ఉన్నాయి కదా అని, అది కాక చిన్న చిన్న కాకరకాయలు, అందుకే నేను కత్తితోనే అలా తరిగేసాను. కొంచెం లావే వస్తాయి కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఏగాలి. అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి చేసి చూడండి. మీలో ఎంతమంది కాకరకాయ పకోడీ చేశారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, అలాగే ఇవన్నీ వేసేసుకోవడమే.
ఫ్రెండ్స్, ఇందాకైతే నేను నిమ్మకాయ కొంచెం పిండదామనుకున్నాను, మర్చిపోయాను తీసుకొచ్చి పిండడం పిండడము. ఇప్పుడైతే పిండుతున్నాను దీంట్లో, మీకు తెలియాలి కదా, అందుకనే ఎట్లా గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. నేను ఈ మధ్య బాగా మర్చిపోతున్నాను అసలు అన్నీ. నేను అందుకే ముందుగానే తెచ్చిపెట్టుకుంటాను, కానీ నిమ్మకాయ తెచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను ఫ్రిడ్జ్లో నుంచి తెద్దామని. బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే కొంచెం పులుపు కూడా పడితే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఇంకొక వాయికి వస్తుంది ఇది. పోన్లేండి, ఇప్పటికైనా గుర్తుకొచ్చింది నాకు. ఇంకొక ట్రిప్కి వస్తుంది ఫ్రెండ్స్. అయిపోయింది. మూడు సార్లకు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి బాగుంది కదా. మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేద్దాం. ఇందాక గరం మసాలా చెప్పాను కదా ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం పైన చల్లుకోవాలి. అంటే అది ఉడికేసింది, అది ఏగింది కదా, కొంచెం పైన చల్లుకుంటే ఇంకా చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా?
బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మీలో ఎంతమంది ట్రై చేస్తున్నారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.